మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము సామెతలు 16వ అధ్యాయము 6వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. మరి మనము ఈ ప్రస్తుత లోకంలో మనం చూసినప్పుడు ప్రజెంట్ సినారియో మరి చాలా పాపం అనేది విస్తరిస్తూ ఉంది. ఎవరికి వారే తన ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించడానికి అలవర్చుకొనుచున్నారు. పిల్లలకు భయం లేదు, తల్లిదండ్రుల భయం లేదు, టీచర్స్ భయం లేదు, యవనస్తులకు భయం లేదు, మరి పనివారికి భయం లేదు, మరి భార్యకు భర్త భయం లేదు, భర్తకు దేవుని భయం లేదు. అంటే ఎవరు కూడా దేనికి భయపడకుండా ఇది నా జీవితము, నేను ఎలా అంటే అలా జీవిస్తాను అని చెడు మార్గాలలో వారికి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ మరి అనేకులను బాధ పెడుతున్నారు. మరి ఈ రోజులలో దొంగతనాలు ఎక్కువైపోయాయి, రేప్ ఎక్కువైపోయింది, మరి మనుషులు మర్యాదగా మాట్లాడడం తగ్గిపోయింది, ఒకరినొకరు రెస్పెక్ట్ చేయడం మర్చిపోయారు. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే మరి మనము ఎప్పుడెప్పుడు ఈ రీతిగా పాపం విస్తరించిందో దేవుడు జోక్యం చేసుకున్నాడు. మరి ఈ యొక్క రోజులలో మనకి ఎవ్వరి భయం లేకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తే మరి దేవునికి మన కోపం వస్తుంది. ఆయన కోపగించుకుంటే మనం ఎక్కడ మరి ఏ రోగం వస్తుందో, ఎక్కడ యాక్సిడెంట్ అయిపోతుందో, లేకపోతే మన జీవితం ఏమైపోతుందో అది మనకి తెలియకుండా మారిపోతుంది. కాబట్టి మరి మనము మనుషులము, దేవుడు ఈ లోకంలో మనల్ని పెట్టి ఉన్నాడు. మరి ఆయన మన జీవితాలను కట్టాలనుకుంటున్నాడు, ఒక క్రమశిక్షణతో ఆయన మనల్ని ఉంచాలనుకుంటున్నాడు. కాబట్టి మన మన పనులను మన వయసుకు తగినట్టుగా, మరి చిన్నపిల్లలైతే చదువుకోవాలి, ఆ చదువుకొని తల్లిదండ్రులకు విధేయత చూపించాలి, ఆ వయసు ప్రకారమే వాళ్ళు ఎదగాలి. మరి ఈ రోజులలో చిన్నపిల్లలను మనం చూసినప్పుడు ఎక్కువగా మరి వీడియో గేమ్స్కి, మొబైల్ ఫోన్స్కి, టీవీలకు, ఇంకా తల్లిదండ్రులు కూడా తప్పు ఏంటంటే చిన్న చిన్న పిల్లలను పెద్ద పెద్ద పాటలు పాడిస్తున్నారు, అన్ని పిక్చర్స్ పాటలు, వాళ్ళు డబ్బు చూసేస్తున్నారు, మరి ఒక పొజిషన్కి వచ్చేస్తున్నారు. అప్పుడు ఒకవేళ అంతకంటే ఏమైనా మార్పులు వచ్చినప్పుడు మరి డబ్బు లేకుంటే, ఇవన్నీ లేకపోతే ఆ చిన్న వయసులో నేర్చుకోవాల్సిన క్రమశిక్షణ అంతా కూడా మర్చిపోయి మరి యవన కాలంలోకి వెళ్ళిపోయి ఒకవేళ డబ్బు ఉంటుంది కాబట్టి చెడు అలవాట్లకు లోనవ్వడము, మరి తన జీవితాన్ని పాడు చేసుకోవడానికి మనం అనేకులను మనం చూస్తున్నాం.
మరి భార్య భర్తలు, ఆ కుటుంబము, ఇక్కడ లోకంలో ఉన్న కుటుంబము పరలోకంలో ఉండబోయేటటువంటి కుటుంబానికి ఒక నిదర్శనంగా పెట్టాడు. మరి భార్యలు కూడా భర్తలకు లోబడటం లేదు, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు. భర్తలు పనులు చేయటం లేదు, భార్యలను పట్టించుకుంటలేదు. మరి అనేకమైనటువంటి అలవాట్లకు లోనైపోతున్నారు. జాబ్స్ లేవు, జాబ్స్ మరి సోమరితనంతో ఉన్నప్పుడు జాబ్స్ దొరకటం లేదు, ఎక్స్పీరియన్స్ లేదు, వయసు ఎక్కువైపోతూ ఉంది. కాబట్టి డబ్బు అవసరము, మరి ఆహారం అవసరము, వస్త్రాలు అవసరం. ఇటు తల్లిదండ్రులనన్నా పీడించాలి, లేదా అంటే మరి వారు వెళ్ళి చెడు దొంగతనాలన్నా చేయాలి, పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని కాకుండా పాపములో జోక్యం చేసుకోవాలి. మరి ఇటువంటివన్నీ చేసి వారు ఎంతో కాలము జీవించవలసినటువంటి వారు, ఎంతో సంతోషంగా ఉండవలసినటువంటి వారందరూ కూడా మరి కుటుంబాలు పాడైపోతున్నాయి, జీవితాలు పాడైపోతున్నాయి. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, దేవుని యందు మనము భయభక్తులు, దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను తప్పు చేస్తే నన్ను శిక్షిస్తాడు అనేటటువంటి భయము మనలో ఉంటే, మన హృదయంలో ఉంటే, మనము వాక్యాన్ని చదివి వాక్యం ద్వారా తెలుసుకున్నప్పుడు ఇది నేను తప్పు చేస్తున్నాను అనేటటువంటి అవగాహన మనకుంటే మనము తప్పులు చేయము. ఆ తప్పు చేయకుండా దేవుడు మనను కాపాడుతాడు. మరి మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా థింగ్స్ అన్ని సెట్ రైట్ అవుతాయి. మన పర్సనల్ లైఫ్లో మనం ఒక డిసిప్లిన్గా ఉంటాము, మన ఇంట్లో సమాధానం ఉంటుంది. ఒక్క వ్యక్తి బాగలేరనుకోండి, ఇల్లంతా కుటుంబం అంతా పాడైపోతుంది. ఒక త్రాగుబోతుంటే ఇల్లు పాడైపోతుంది, ఒక సోమరి స్త్రీ ఉంటే ఆ ఇల్లు పాడైపోతుంది, పిల్లలు బాగాలేకపోయినా కుటుంబం పాడైపోతుంది. అట్లా మరి కుటుంబాలు పాడైపోతుంది, దేశం పాడైపోతుంది, పాపం విస్తరిస్తుంది. మరి దేవుడు మరి ఆయన మరి ఎంత చూస్తాడో అంత చూస్తాడు. తర్వాత మనకు భయంకరమైనటువంటి స్థితిలోనికి మనం వెళ్ళడానికి ఆస్కారం ఉంది. మరి అందును బట్టి ప్రభునందు ప్రియమైనటువంటి బిడ్డలారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనంను విసర్జించి మరి ఈ భూమిపైన సంతోషముగా సమాధానముగా ఆశీర్వదింపబడి జీవించుటకు దేవుడు మనందరికీ కృప కలుగజేయునుగాక. God bless you all.